నమస్తే, welcome to four sides T V. నేను విజయ్. పులివెందుల గెలుపుతో తెలుగుదేశం పార్టీ ఫుల్ జోష్లో కనిపిస్తోంది. జగన్ ఇలాకాలో గెలుపే మంచి కిక్కిచ్చినట్లు కనిపిస్తోంది. వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా భావించే నియోజకవర్గంలో పట్టు సాధించడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వైసీపీ నేతల ఆరోపణలు పక్కన పెడితే గెలుపులో టీడీపీ నేతలు క్రియాశీలకంగా పనిచేశారనే సీఎం chandrababu పొగడ్తలతో ముంచెత్తారు. అటు నందమూరి నటసింహం, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా పులివెందుల గెలుపుపై హర్షం వ్యక్తం చేశారు. పులివెందుల్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయని, ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఈ ఎన్నికలతో పులివెందులకు నలభై ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చిందని ఆయన చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి.
గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించారు వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదంటారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనవాడు కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి. ఊపిరి వాడు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
నామినేషన్ వేసేదానికి కూడా భయపడేవాళ్ళు.
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి.
సార్, హిందూపురం ప్రజలు ఎప్పుడెప్పుడు అంటున్నారు జిల్లా పైన ఎప్పుడు ఎప్పుడు రాబోతుంది సార్?
బాలయ్య ఏది చేసినా ఏం మాట్లాడినా అది సంచలనమే. ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీని తెలుగు తమ్ముళ్ళు దక్కించుకోవడం పెద్ద పండుగలా భావిస్తున్నారు. ఒకవైపు వైసీపీ రిగ్గింగ్ చేసి గెలిచారని ఆరోపిస్తుండగా అటు టీడీపీ మాత్రం ఆ విజయాన్ని ప్రజాస్వామ్య విజయంగా భావిస్తున్నారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధికి స్థానిక ప్రజలు ఓట్లు వేసి గెలిపించారని చెబుతున్నారు. పులివెందుల ప్రజలు ఎవరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వచ్చి ఓట్లు వేశారని, ఓటర్ల ధైర్యాన్ని ప్రదర్శించారని చెబుతున్నారు. కొన్నాళ్లుగా పులివెందుల్లో ఏకగ్రీవాలే ఎక్కువ జరిగాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకనే ఎన్నికలు అనేవి సజావుగా సాగుతున్నాయని చెబుతున్నారు టీడీపీ నేతలు. ఇక మరోవైపు గతంలో పులివెందుల్లో ఎన్నికలంటే ప్రజలు భయపడేవారని, కానీ ప్రస్తుతం ప్రజలు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకుంటున్నారని బాలయ్య తెలిపారు.